నిన్న Kothapeta నియోజకవర్గానికి కార్మిక శాఖ మంత్రులు vasamsetti subhas గారు వచ్చి ఇక్కడ కొంతమంది నిరుద్యోగ యువతకి శిక్షణ ఇచ్చి సూర్యఘర్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం ఒకటి మేము చేస్తూ ఉన్నాం, దానికి శిక్షణ ఇస్తూ ఉన్నాం, వారికి సర్టిఫికేట్లు ఇవ్వడానికి మేము వచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక సంస్థ ఏదైతే గోపాలపురంలో మ్యాన్ పవర్ ఒకటి గత నుంచి కూడా మరి సుమారు రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి వారు నిర్వర్తిస్తున్నారు. ఆ సంస్థ కూడా వారు వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ చూసి దీన్ని మేము ప్రభుత్వ పరంగా ఎంకరేజ్ చేస్తామని చెప్పారు. తప్పులేదు, ఇవన్నీ పర్వాలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి గారు ఎవరో మర్చిపోయి జగన్ మాటే జగన్ నామస్మరణ స్మరణ చేస్తున్నారు. ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణం మరి ఎన్నికల్లో మాట ఇచ్చి ఆ మాటలు నిలబెట్టుకోలేక ఏరు దాటాక తెప్పు తెప్ప తగలేసే విధంగా వారి యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాన్ని ప్రజలందరూ గ్రహించారనేటువంటి విషయాన్ని మరి మంత్రులు కూడా గ్రహించారు. కాబట్టే మరి రాబోయేటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మంచి స్థాయిలో గెలుస్తారు, మాకెందుకు తలపోటు అనుకున్నారో ఏమో, వారెవరూ మాట్లాడట్లేదని చంద్రబాబు నాయుడు గారు మీ మంత్రి పదవులు పీకేస్తాను మీరు మాట్లాడకపోతే అని చెప్పారట. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ వచ్చిన పదవులు ఎక్కడ పోతాయో అని చందంగా కొంతమంది మంత్రులు పిచ్చి ప్రలాపనలు, అందులో అందులో భాగంగానే నిన్న vasamsetti subhas గారు కూడా మరి ఏ కార్యక్రమాలు చేస్తామని చెప్పి వచ్చి ఇక్కడికి మరి ఆయన నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అంటూ ఉన్నారు. వారు చెప్పేది ఏమిటంటే ఈ అభివృద్ధి చూసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఓర్చుకోలేక ఆయన మత్స్యం తప్పేసింది, అందుకే లండన్ వెళ్ళారు, లండన్లో వైద్య పరీక్షలు చేయించుకుంటూ ఉన్నారు, వారికి ఆరోగ్యపరంగా కావాలంటే మేము డబ్బు సాయం చేస్తాం అది ఇది అని వారు వారి స్థాయిని తగ్గించుకుని నిన్న మాట్లాడడం జరిగింది. మామూలుగా మనందరికీ తెలుసు అల్జీమర్స్ ఎవరికి ఉన్నాయి ఈ రాష్ట్రంలో? నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. అలాగని మతి స్థిమితులు లేనోళ్ళు మతి స్థిమితులు లేని పనులు చేస్తారు. ఈ రాష్ట్రంలో ఇది ఎవరు చేస్తారని చెప్పి ఒకసారి మనం ఆలోచన చేస్తే ప్రస్తుతం మన ముఖ్యమంత్రి మా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, కానీ మరి ముఖ్యమంత్రి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో మతి స్థిమితం కోల్పోయి చేస్తున్న పనులు ఏమిటని ఒకసారి చూస్తే మరి మనందరికీ తెలుసు, విశాఖపట్నంలో భూముల యొక్క విలువ మరి వందల కోట్ల ఉండి ప్రభుత్వానికి ఆస్తి రూపేణా అవి అక్కడ ఉంటే వాటిని ఈ రోజున ఒక ఎకరం తొంభై తొమ్మిది పైసలకి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిపి అత్త సొమ్ము అల్లుడి దా దానం చేసిన చందంగా వారు మరి దానం ఇచ్చేసి రీసెంట్గా వరుస కంపెనీకి దారాదత్తం చేసిన విషయం మనందరం పేపర్లో చూసాం. అంచేత నేను సుభాష్ గారిని అడుగుతున్నా, ఆయన నిన్న మాట్లాడుతూ ఓ మాట చెప్పారు, సద్విమర్శ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేరు, స్వాగతించలేరు అని. ఇవాళ మేము అడుగుతున్నాం, మీరు ఈ ప్రాంతానికి మంత్రిగా ఉన్న, ఈ ప్రాంతం నుంచి మంత్రిగా ఉన్న మీరు క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చుంటున్నారు కదా, ఆయన మొన్న ఎన్నికల ముందు బీసీ సోదరులకి యాభై సంవత్సరాల వయసు దాటితే పెన్షన్ ఇస్తానని చెప్పారు. మరి ఇప్పటికీ పదకొండు నెలల పైన దాటు దాటుతుంది. మీరు పక్కనే కూర్చొని ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. ఇది సద్విమర్శే. ఈ విమర్శకి సమాధానం మీరు రేపు క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారిని మీ మాట వింటే చెప్పి ఎప్పుడు లోపిస్తారో చెప్పించాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. అలాగే వరుస భూములు ఏదైతే మరి ఒక ఎకరా భూమి మతి స్థిమితులు లేనోడే తొంభై తొమ్మిది పైసలకి అమ్మేస్తాడు. రాష్ట్రంలో ప్రజల యొక్క సొమ్ము, అది అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తాడన్న చందంగా ఈరోజు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఎక్కడైనా ఒక ఇడ్లీ కూడా రావట్లేదు రూపాయికి. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి మతి స్థిమితులు లేని పనులు చేస్తున్నప్పుడు మీరు విశాఖపట్నంలో అమ్ముతున్నారు కనుక vasamsetti subhas గారు కూడా విశాఖపట్నం వెళ్ళి మేము చెప్పింది వాస్తవమా కాదనేటువంటి చూసి, ఆ పక్కనే మెంటల్ హాస్పిటల్ కూడా ఉంది, మరి అందులో వారు ముఖ్యమంత్రి గారిని జాయిన్ చేస్తారా అని అడుగుతున్నాం. మరి అలాగే కేవలం ఇదే కాదు,
నిన్న Kothapeta నియోజకవర్గానికి ఈ రాష్ట్ర మంత్రివర్యులు కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు పలు కార్యక్రమాల నిమిత్తం వచ్చి ఆయన కొన్ని విమర్శలు చేశారు. మొట్టమొదటిది, రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు భిక్షాటన చేస్తున్నారనే మాట వారు చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణకి ఏదో ఆలీ గారి సినిమాలో పోకిరి పోకిరి సినిమాలో ఆలీ గారు భిక్షాటన చేసినట్టు చేస్తున్నారని అడిగారు. మేము అడుగుతున్న vasamsetti subhas గారిని, మరి ఏదైతే కూటమి ప్రభుత్వంలో బీజేపీతో పాటు మీరు మరి సఖ్యతతో ఉన్నారు, గతంలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీలో మూడు సీట్లు వస్తే వారు ప్రత్యేక హోదా ప్రత్యేక ప్రతిపక్ష హోదా కల్పించి వారు అవకాశం ఇచ్చారు. మరి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రతిపక్ష హోదా అనేటువంటిది ఎందుకు అడుగుతున్నామంటే, ఆ వారికి టైం ఇస్తే మీరు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించి ఎగ్గొట్టినటువంటి హామీలు మరి అసెంబ్లీలో ప్రశ్నిస్తారనే భయంతో మీరు వరుస లాంటి భూముని భూములు అమ్మేసుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఈ రోజు మీరు ప్రత్యేక హోదా ఇవ్వ ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోతున్నారు అనేటువంటి మాట మీరు చెప్పండి. అంతేగాని ఆదలేక ఆడలేక మధ్యలో తెరవన్న చందంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లాంటి వ్యంగ్యాస్త్రాలు సంధించడం మరి సబబు కాదని చెప్పి ఒకటోదిగా మీకు తెలియజేస్తున్నాం. రెండోదిగా మరి బండారు సత్యానందరావు గారు చెప్తున్నారు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చేసాం, మరి లోకేష్ గారు ఇవన్నీ కూడా పెట్టుబడులు తెచ్చేస్తామని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో చాలా ఒకటి రెండు చోట్ల ఈ యొక్క ఫ్యాక్టరీలో ఈ శంకుస్థాపన కార్యక్రమంలో లోకేష్ గారు పాల్పంచుకున్నారు. అవన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి తెచ్చిన పెట్టుబడులు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి దీనికి కూడా సినిమా స్టైల్లో చెప్పాలంటే ఏదైతే మరి ఎమ్మెల్యేల సినిమాలో ఆలీగారి సినిమా చెప్తాం, అదేంటంటే జరగాలి పెళ్లి, చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని చెప్పి అందులో డైలాగ్ ఉంటుంది. ఎవరు కూడానే బుద్ధునుడు ఎవరు కూడా చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకోరు. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రెండోసారి వీళ్ళు ఓపెనింగ్లు చేస్తున్నారు. రేపు చేయబోయేటువంటి అమరావతి కూడా మోడీ గారి ద్వారా రెండోసారే చేస్తున్నారు తప్ప కొత్తగా వీళ్ళు ఒరగబెట్టింది ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మూడోది, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్తూ ఉన్నారు, అభివృద్ధి వారవలేకపోతున్నారు అని చెప్పి సుభాష్ గారు చెప్తున్నారు. మరి వాస్తవంగా లండన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్తున్నారు? వారి పిల్లలు డిస్టింక్షన్, లండన్లో మరి ఉన్నటువంటి స్కూళ్లలో డిస్టింక్షన్లో వారి పిల్లలు ఉన్నారు. వారికి సెలవుల నిమిత్తం ఉన్నప్పుడు వెళ్ళి చూసి రావడానికి ఆయన వెళ్ళారు. దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ వారు మరి హేళన చేస్తూ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మరి ఆ రకంగా మీరు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రకంగా కామెంట్ చేసేటువంటి వ్యవహారం ఉంటే మరి మీ చంద్రబాబు నాయుడు గారికి అల్జీమర్స్ ఉందన్న సంగతి అందరికీ తెలుసు. దాని ఫలితమే ఇవాళ విశాఖపట్నంలో వరుస భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తొంభై తొమ్మిది పైసలకి ఒక ఎకరం అమ్మేస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వ సంస్థలకేమో నాలుగు కోట్లు, ఏది మన మిలిటరీకి కానీ లేదా గెయిల్కి కానీ భారత్ పెట్రోలియం వారికి కానీ లేదా గెయిల్ లేదా ఉన్నటువంటి ఇతర కేంద్ర ప్రభుత్వ సంస్థలకి నాలుగు కోట్లకి ఎకరం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి వారి వరుస భూములకి మాత్రం వరుస వారికి మాత్రం వారు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం కట్టబెడుతున్నారంటే మరి ఆయనకి మతి స్థిమితిని కోల్పోయి చంద్రబాబు నాయుడు గారు పనిచేశారని మేము అంటున్నాం. కాబట్టి మీరే స్వయంగా విశాఖపట్నం వెళ్ళి ఇది మేము చెప్పినటువంటిది వాస్తవం అయితే ఆ పక్కనే విశాఖపట్నంలో మెంటల్ హాస్పిటల్ కూడా ఉంది. అందులో ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క డబ్బుని ఇలా అత్త సొమ్ము అల్లుడి దానం చేసిన చందంగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న విషయం వాస్తవం అయితే మీరు వారిద్దరిని అక్కడ జాయిన్ చేసి మీరు ఒక మంచి నాయకుడిగా నిరూపించుకోవాలని కోరుతున్నాం. మూడవదిగా ఒక మంచి విమర్శ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నాడు, జీర్ణించుకోలేకపోతున్నాడు అని మాట్లాడుతున్నారు. మంచి విమర్శ మేము చెప్తాం. అదేమిటంటే మీరు క్యాబినెట్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చుంటున్నారు, చాలా సంతోషం. కూర్చున్నప్పుడు ఆయన అడగండి, మరి ఎన్నికల ముందు యాభై సంవత్సరాలు దాటిన బీసీ సోదరులకి మేము పెన్షన్ ఇచ్చేస్తామని చెప్పి వారు మాట ఇచ్చారు. ఎప్పటి నుంచి చేయిస్తారో మీరు ఇప్పటికి నా పది సమావేశాల్లో కూర్చున్నారు కానీ మీరు వెళ్ళి తెచ్చింది చేసింది ఏం కనిపించట్లేదు అక్కడ. కాబట్టి బీసీలకి పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారో వారిని కనుక్కోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇప్పటికైనా ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు తప్పుడు విమర్శలు మానేసి ఇవాళ మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కంటే మీ మంత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే ఎక్కువ ఉటంకిస్తున్నారు. కారణం ఏంటంటే మీలో ఉన్న భయం. ఏం చేద్దాం, మీరు మాట్లాడిన పది మాటలు మాడితే అందులో పది సార్లు పది నిమిషాలు మాడితే అందులో ఐదు నిమిషాలు జగన్ అన్న పేరే వినపడుతుంది. ఒక రకమైనటువంటి మేనియాలోకి ఈ రాష్ట్ర మంత్రులు వెళ్ళిపోయారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ రాష్ట్రంలో ఆయన పరిస్థితి ఏంటో ఆయనకి అర్థమైపోయి మంత్రులందరినీ కూడా మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తెల్లవారులు అయితే తిట్టకపోతే మీకున్న పదవులు పీకేస్తానని చెప్పి చెప్పడం వల్ల ఇవాళ పాపం గతి తప్పి మంత్రులు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఎప్పటికైనా సరి చేసుకుని సామాన్య ప్రజానీకానికి ఏం చేయాలి?